జర్నలిస్ట్ పిల్లలకు 50% రాయితీపై విద్య అందిస్తామని కర్లపాలెం శ్రీ భార్గవి విద్యా సంస్థల యజమాని పి వెంకట సురేష్ తెలిపారు. కర్లంపాలెంలోని ఆయన కార్యాలయంలో విలేకరులతో మాట్లాడారు. గత 24 సంవత్సరాలుగా ఈ ప్రాంతంలో విద్యతో పాటు పలు సేవా కార్యక్రమాలు నిర్వహిస్తున్నట్లు, తన సేవా కార్యక్రమాలను గుర్తించి ASPLPO సంస్థ అబ్దుల్ కలాం జాతీయ అవార్డును తనకు ప్రకటించడం పట్ల ఆయన హర్షం వ్యక్తం చేశారు. గత 18 సంవత్సరాలు దినపత్రికలలో తాను పాత్రికేయుడిగా పనిచేసిన నేపథ్యం ఉందన్నారు. పాత్రికేయ మిత్రులు సాధక బాధకాలు తాను ప్రత్యక్షంగా అనుభవించినట్లు తెలిపారు. ఈ నేపథ్యంలో తోటి జర్నలిస్ట్ మిత్రులకు తన వంతు సహకారం అందించాలి అని నిర్ణయించుకున్నట్లు పేర్కొన్నారు. బాపట్ల నియోజకవర్గ మీడియా మిత్రులు ఈ అవకాశాన్ని సద్వినియోగం చేసుకోవాలి అని కోరారు.
వారు మరి గత 24 సంవత్సరాలుగా విద్యారంగంలో మేము చేస్తున్నటువంటి సేవలకు గాను, అదేవిధంగా సామాజిక సేవా కార్యక్రమాల్లో చేసినందుకు గుర్తింపుగా నేషనల్ APJ Abdul Kalam award 2025కి ఎంపిక చేయడం నిజంగా నాకు చాలా ఆనందంగా ఉంది. ఈ సందర్భంగా మనము తల్లిదండ్రులు లేనటువంటి ఎంతోమంది విద్యార్థిని విద్యార్థులందరికీ కూడా మన సంస్థందు ఉచితంగా విద్యని అందజేస్తున్నాం. అదేవిధంగా నేను మరి దాదాపుగా విద్యా సంస్థ నడపడంతో పాటుగా సుమారు 18-19 సంవత్సరాలు ఒకే ప్రముఖమైనటువంటి వార్తా దినపత్రికలో జర్నలిస్టుగా కూడా పనిచేశాను. ఈ పనిచేసినటువంటి ఎంతోమంది మా జర్నలిస్ట్ సోదరుల యొక్క అందరి కోసం నా వంతుగా మా భార్గవి విద్యా సంస్థలో ఏ జర్నలిస్ట్ పిల్లవాడు చదివినా కూడా 50% రాయితీ మీద ఓవరాల్ అందరికీ ఎక్కడ జర్నలిస్ట్ అయినా సరే 50% మన బాపట్ల నియోజకవర్గంలో ఉన్నటువంటి జర్నలిస్ట్ సోదరులందరికీ మనస్ఫూర్తిగా తెలియజేస్తున్నా, మా భార్గవి విద్యా సంస్థలో మీ పిల్లలు ఎవ్వరు చదివినా కూడా 50% రాయితీతో వారందరికీ మంచి నాణ్యమైనటువంటి విద్యను అందించడానికి మనస్ఫూర్తిగా నేను ప్రయత్నం చేస్తానని చెప్పి ఆశిస్తున్నా. మీ అందరూ కూడా మీ అందరి ఆశీస్సులు, మీ అందరి కోసం ఒక చిన్న కార్యక్రమాన్ని చేపట్టడానికి నేను శ్రీకారం చుట్టాను.